సో వాస్తవానికి మనం గమనిస్తే ఈ మధ్యకాలంలో హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కింద మాట్లాడుకుంటే డయాబెటీస్ ఒకటి, బ్లడ్ ప్రెషరు, అవయవాల మీద ఒత్తిడి వల్ల heart attack, brain attack, kidney failure, liver failure ఇంకా రీసెంట్గా వచ్చిన వాటిల్లో. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఈ ఒత్తిడి వల్ల శారీరకంగా మనకి చాలా ఇబ్బందులు గురవుతున్నాం. ఆల్రెడీ ప్రీ ఎగ్జిస్టింగ్గా చూసుకుంటే highest amount of diabetic population, highest amount of blood pressure population. మరి వీళ్ళల్లో ఒత్తిడి కానీ యాడ్ చేస్తే వాటిని అదుపులో ఉంచుకోవడం ప్రాబ్లమే కాక వాటి ద్వారా వచ్చే కాంప్లికేషన్స్ కూడా పెరుగుతూ వస్తున్నాయి. కాబట్టి డెఫినెట్గా ఈ స్ట్రెస్ అనేది మనకి డే టు డే లైఫ్ మీద విపరీతమైన చేంజెస్ తీసుకొస్తుంది. వాటి మూలాన ఉన్న ప్రీ ఎగ్జిస్టింగ్ కండిషన్స్ ఏవైతే నేను డయాబెటీస్, హైపర్ టెన్షన్ అని చెప్పానో ఇవి వర్సన్ అవుతూ వీటి ప్రభావం వల్ల అవయవాల మీద పడి అవయవాలు సరిగ్గా పనిచేయకపోవడం, జడ్జిమెంట్ సరిగ్గా చేయలేకపోవడం, హార్ట్ ఫంక్షనాలిటీ కానీ ఫిజికల్ ఫంక్షనాలిటీ కానీ కోల్పోవడం, ఇలా జరుగుతూ చూస్తూ ఉంటే డెఫినెట్గా మానసిక ఒత్తిడి అనేది ఫిజికల్గా బాడీ మీద ప్రభావం చూపెడుతుంది. కాబట్టి దీన్ని మనం అందరం గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా రిలాక్సేషన్, స్లీపింగ్ అండ్ ఎక్సర్సైజ్ దగ్గర చాలా నెగ్లెక్ట్గా నా క్లినికల్ ప్రాక్టీస్లో గమనిస్తున్నాం. ఈ మూడు కారణాల వల్ల మానసిక ఒత్తిడి చాలా ఎక్కువగా ప్రభావం చూపుతుంది. కాబట్టి వీటి మీద మీరు శ్రద్ధ వహించాల్సిన అవసరం అయితే ఉంది.